OM SAIRAM. బాబా భక్తులందరూ ఎలా ఉన్నారండి? మన బాబావారి దయ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నిన్ను వెతుక్కుంటూ ఒక వ్యక్తి వస్తారు. అతనిని నేనే పంపిస్తున్నాను. నీ జీవితంలోకి వచ్చిన వెంటనే నీకు శుభగడియలు మొదలవుతాయి. ఇది చెప్పడానికే తల్లి ఈ రాత్రి నీ ముందుకు వచ్చాను తల్లి. ధన్యవాదాలు బాబా అని చెప్తావు. తల్లి, నువ్వు ఎప్పటి నుంచో ఒక సమస్య సమస్య కోసం ఆలోచిస్తూ ఏం చేయాలో అర్థం కాక, నా జీవితం ఏమిటో తెలియక సతమతం అవుతున్నావు. అలాంటి సందర్భంలో నువ్వు నా దగ్గరికి వచ్చి, బాబా, నా జీవితం మొత్తం నీకే అప్పగిస్తున్నాను, నా బాధ్యత అంతా నీదే తండ్రి, నీపైనే భారం వేశాను తండ్రి, నా జీవితాన్ని నువ్వే నువ్వే నడిపించాలి తండ్రి. బాబా, నేను ఆ వ్యక్తిని నేను ఎలా గుర్తించాలి అని అడుగుతున్నావు. తల్లి, ఆ వ్యక్తి ఎలా వెతకాలి అని అడుగుతున్నావు. తల్లి, నువ్వు ఆ వ్యక్తిని వెతకనవసరం లేదు. ఆ వ్యక్తే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అప్పటి నుంచే నీకు శుభగడియలు మొదలవుతాయి. OM SAIRAM. చూశారు కదండి మన బాబా గారు ఏం చెప్పారో.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.